అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. నిన్నటి వరకు కూడా నేను ManchuMohanBabu, మంచు విష్ణు, ManchuManoj వీళ్ళ గురించి అంటే మాట్లాడాలంటే ఒక రకమైన భయం ఉంది నాకు. అదేవిధంగా మాట్లాడకూడదు అనే ఒక రకమైన భావన కూడా ఉంది. ఎందుకంటే ఈ మాట్లాడాలంటే భయం దేనికి అంటే వీళ్ళు కాపీరైట్స్ చేస్తారు ఫస్ట్. గతంలో నేను ManchuManoj గురించి వీడియో చేసినప్పుడు అసలు నాకు కనీసం దాన్ని అప్పీల్ చేసుకునే అవకాశం కూడా లేకుండా వీడియోని బ్లాక్ చేసిండు. ఆ భయంతో నేను ఎక్కువ మనోజ్ విషయంలోకి ఇన్వాల్వ్ అవ్వను. సో మనోజ్ విషయమే ఫస్ట్ నుంచి రైజ్ అవుతూ ఉంది కాబట్టి సర్లే వదిలేద్దాం, ఏమన్నా మళ్ళీ ఇబ్బంది అవుతుందని ఆలోచించి ఆగిపోయిన భయంతో. ఎట్ ఏ టైం వాస్తవానికి మాట్లాడడానికి కూడా అదేమి పబ్లిక్కి కానీ సమాజానికి కానీ ఎవరికి కానీ పెద్దగా పనికొచ్చే అంశం కూడా కాదు. ఎందుకంటే వాళ్ళ కుటుంబ కలహాలు, తల్లిదండ్రుల మధ్యలో జరిగే ఒక సామాన్యమైన గొడవలు, తండ్రి కొడుకులకు మధ్యలో జరిగే గొడవలు, అన్నదమ్ముల మధ్యలో జరిగే గొడవలు, అక్క తమ్ముల మధ్యలో ఉండే గొడవలు, ఎవరికి జరగ గొడవలు ఎవరికైనా సహజమే. కాకపోతే వీళ్ళు పాపం కొద్దిగా సెలబ్రిటీస్ అవ్వడం మూలంగా దీన్ని బాగా ఇష్యూ చేసుకుంటా ఫస్ట్ నుంచి అది ఉన్న జరిగింది గింతంత అయితే ఈ మీడియా ఇచ్చిన పబ్లిసిటీ తోటి అది ఓ ఇంత బారడు జరిగింది అయ్యాళ్ళ మధ్యలో అన్న లెవెల్లో పోజులు కొట్టింది. అయితే అది చిలికి చిలికి ఇప్పుడు ఏమైందంటే డైరెక్ట్ మోహన్ బాబు గారు హాస్పిటల్లో పడుకున్నారు. అదే హాస్పిటల్లో టీవీ నైన్ రిపోర్టర్ కదా, సేమ్ హాస్పిటల్లో, మరి వేరు వేరు ఇద్దరు హాస్పిటల్లో పడుకునే పొజిషన్కి వచ్చింది. ఈ వీడియోలు చూస్తూ ఉంటే నిజంగా నాకు అంటే ఇది సీరియస్గానే రెస్పాండ్ అవుదాం అనుకున్నా కానీ ఎందుకో మోహన్ బాబు కుటుంబం అంటే ఒక రకమైన ఆ సీరియస్నెస్ని పోగొట్టి ట్రోలర్స్కి ఒక రకమైన స్టఫ్ ఇచ్చే విధంగా ఉంటుంది. వీళ్ళ గలాటలైనా, వీళ్ళ పబ్లిసిటీ అయినా, వీళ్ళ స్పీచ్లైనా, వీళ్ళది ఏదైనా ఒకసారి చూడండి. ఫస్ట్ గేట్ దగ్గర ManchuManoj మొత్తుకున్నాడా లేకపోతే రిపోర్ట్ నేను కొట్టిండా,
రిపోర్టర్ కొట్టడం వీళ్ళు వీళ్ళే మొత్తుకున్నారు ఫస్ట్.
అంతేనా? ఒకసారి చూడండి మన ManchuManoj అన్న ఏమని పిలుస్తాడో అవుదా లోపల ఒకడు గేట్ లోపల ఉన్నాడు నీకు చూడండి. ఇది న్యూస్, దీన్ని మీడియా వచ్చి కవర్ చేయడం. ప్లీజ్ ప్లీజ్ మీరు దూరం జరగండి, మీడియా వాళ్ళు వస్తారు కవర్ చేస్తారని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు అంటారు.
మీడియానే వెనక్కి పంపిస్తారు మనోడు తిట్టేటప్పుడు.
ఏ లేదు బ్రో, పంది. ఆహా, మీడియా వాళ్ళని వెనక్కు బొమ్మంటాలా?
ఎందుకంటే మా వీటి నుంచి తిడతాను వాడే మన ఆడ
అసలు పిలిచిందే వాడు బ్రో, ఆ పిలిచింది వాడు. మరి ఆడే పిలిచి మళ్ళీ ఆడే వెనక్కు బొమ్మంటే ఇదేందిరా, ఇదేం ఆరాటంరా నాకు అర్థం కాదు.
మన
మీడియా వాళ్ళు ఎందుకు వచ్చారు? మా ఇంట్లో గొడవ అయితే రారా మరి మీడియా వాళ్ళు? మా మధ్యలో కూడా లొల్లీలు అవుతాయి, మరి ఎవరు రావట్లేదు ఎందుకు? ఏ మీడియా వాడు
ఆడు నా కొడుకులు ఎందుకు
సచిన్ దాకా రారు మీ మాలాంటి సామాన్యులు అయితే. అదే మోహన్ బాబు అయితే పోతారు. ఇక పోయిన తర్వాత ఆయన ఏం చేసిండో చూడరు. ఇక ఇప్పుడు చూడండి, ఇక
మోహన్ బాబు గారు సార్ చెప్పండి.
ఇప్పుడు మోహన్ బాబు గారు లోపల నుంచి బయటకు వస్తారు. వస్తాడు లోపల మోహన్ బాబు గారు వస్తారు, చెప్పండి అని చెప్పి మైక్ పట్టుకున్నాడు ఒక టీవీ నైన్ రిపోర్టర్. ఆ చేతులకి ఇలా మైక్ తీసుకొని మైక్ అందుకొని బాధిండు మన మోహన్ బాబు గారు. తర్వాత నెక్స్ట్ ఏముంది ఇంకోటి,
ఎవడెవడు కొట్టాడు? ఎవడు
ఊరే
ఎవడెవడు కొట్టాడు? ఎవడు
మీడియా
టీవీ నైన్ టీవీ నైన్ రిపోర్టర్ కొట్టాడు.
అయిపోయినా
స్వామి ఎవరు కొట్టింది? ఎవరు? మోహన్ బాబు కొట్టాడు. మీడియాని కొడుకు ఏం మాట్లాడని కొడతారా మీరు?
ఓరే
ఏ మోహన్ బాబు, మోహన్ బాబు ఏంటి మీడియాని కొడతా నువ్వు? మోహన్ బాబు మీడియాని కొడతావా? అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.
ఇది ఇప్పుడు ట్రోలర్స్కి, ఇన్స్టాగ్రామ్ వ్యూవర్స్కి, యూజర్స్కి వాళ్ళందరికీ మంచిగా ఉపయోగపడుతుంది స్టేటస్లు పెట్టుకొని నవ్వుకోవడానికి. వాస్తవానికి చెప్పాలంటే ఇది సాదా సీదా పంచాయతీ. ఒక దారి తప్పిన కొడుకో లేకపోతే ఒక చాగస్తపు తండ్రో ఇద్దరి మధ్యలో జరిగే ఒక కొమ్ములాట తప్పితే ఇందులో ఏరే ఏం లేదు. ఆస్తి అడుగు తీయకపోవడమా, లేకపోతే వీడు తాగి ఏదో పెట్టింది కదా మోహన్ బాబు ఏదో వాయిస్ రికార్డు వదిలింది కదా ఒకటి, కొడుకు కోడలు కలిసి కొద్దిగా మీరు జీవితాన్ని ఖరాబ్ చేసుకుంటా ఉన్నారు, మంచి భవిష్యత్తుని ఆగం చేసుకుంటారని చెప్పి బుద్ధి చెప్పే క్రమంలో ఆయన నా ఆస్తులు నాకు ఏమనో లేకపోతే నా నాకు నువ్వేది చెప్పేది బొక్క అని చెప్పడం ఆస్తులు కదా.
ఆస్తులు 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 కాదు, మోహన్ బాబు యూనివర్సిటీలో తప్పులు జరుగుతున్నాయి అని మనోజ్ చెప్తాడు.
యూనివర్సిటీలో ఏం తప్పు జరిగింది?
ఏదో జరిగినాయట, తప్పులు జరుగుతున్నాయి, ఫీజులు అనవసరంగా ఎక్కువ తీసుకుంటారట, కావాలని ఫీజు చేసి ఫెయిల్.
మహాదారుణం కదా ఇది. మరి దానికి మీడియా ఏం చేస్తుంది? మీడియా కదా కవర్ చేయాల్సింది. అది కొడుకు క్వశ్చన్ చేయడం ఏంది?
అది
ఎవరన్నారు? ఇదెవరు చెప్పిళ్ళు?
మనోజే
ముచ్చట, బుగ్గ ముచ్చట, ఇదంతా అబద్ధం. ఎందుకంటే ఫీజులు వసూలు చేస్తే దాన్ని ప్రశ్నించాల్సింది ఎవరు? రాజకీయ నాయకులు కానీ, పొల్ లేకపోతే సమాజ సేవ చేసే సంఘ సంస్కర్తలు కానీ, లేకపోతే మీడియా వ్యవస్థ కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, వాళ్ళకి ఏమైనా ఆధారాలు ఉంటే వాళ్ళు క్వశ్చన్ చేస్తారు, వాళ్ళు పబ్లిష్ చేస్తారు. కానీ కన్న కొడుకే తండ్రిని ఎక్కువ ఫీజులు వసూలు చేస్తారని క్వశ్చన్ చేస్తారు, అసలు ఎక్కడన్నా ఉందా ఇది? పోనీ మోహన్ బాబు మీద ఇలాంటి ఎలిగేషన్స్ ఏమన్నా వచ్చినాయి గతంలో అంటే అది కూడా పెద్దగా ఏం లేదు కదా. ఎవరన్నా ఎవరన్నా నిజంగా మమ్మల్ని పం పట్టి పీడిస్తాడు మరి మోహన్ బాబు ఇట్లా ఫీజుల కోసం అని చెప్పి ఎవరన్నా బాధితులు వచ్చి చెప్పి అది లేదు కదా. ఇది ఎట్లా తీసుకున్నా కూడా ఒక తండ్రి కొడుకుల మధ్యలో సఖ్యత లేకుండా లేకపోతే అండర్స్టాండింగ్ లేకుండా జరిగిన ఒక గాలి పంచాయతీలాగా కనపడుతుంది. కానీ దీన్ని అంత పబ్లిష్ చేసి దీన్ని మనం అంత మీడియాలో అసలు నిజంగా టీవీ నేను అడుగుతాను నేను క్వశ్చన్ ఇప్పుడు, మీడియా ఏ టీవీ నైన్ అనే కాదు మిగతా ఏ వేరే ఏ ఛానల్ అయినా సరే జర్నలిస్ట్ని కొట్టిండు రిపోర్టర్ని కొట్టిండు అని చెప్పి మోహన్ బాబు మీద కేసు పెట్టాలని చెప్పి పొలిటీషియన్స్ కూడా వచ్చి రియాక్ట్ అవుతూ ఉన్నారు. బాగుంది, కొట్టడం తప్పే, దాన్ని కొట్టడం కరెక్ట్ అని ఎవరు చెప్పరు. కొద్దిమంది ఇన్స్టాగ్రామ్లో చెప్తా ఉన్నారు ఇట్లా కొట్టాలని, కానీ నేను అట్లా చెప్పను. కాకపోతే మోహన్ బాబుకి అతని కొడుక్కి మధ్యలో జరుగుతున్న గొడవ ఏందనేది పోలీసులు డిసైడ్ చేస్తారు. అతను పోలీస్ స్టేషన్కి వెళ్తాడు, లేకపోతే అతనికి న్యాయం జరగాలంటే న్యాయస్థానం కోర్టుకి వెళ్తాడు. సెలబ్రిటీ కదా అతను, అతనికి తెలియని చట్టాలు కాదు కదా, అతను లీగల్గా వెళ్తాడు కదా. మీడియా వాళ్ళ అత్యుత్సాహం అనుకోవచ్చా, లేకపోతే ManchuManoj పిలిచాడు ఏదో అతనికి ఏదో అన్యాయం జరిగిపోతుందన్న లెవెల్లో మీడియా వాళ్ళు ఉరికిపోయి దాన్ని చూపెట్టాలన్న ఆరాటమా? ఇప్పటికి కూడా లేదు, మేము అక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి క్వశ్చన్ చేయడానికి పోయినామని మీడియా వాళ్ళు చెప్పదలుచుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మోహన్ బాబు బయటకు వచ్చేటప్పుడు ఆయనని మీరు క్వశ్చన్ అడిగిళ్ళు, అతనికి బీపీ రైజ్ అయింది, సరే దాడి చేసిండు, ఆ దాడి చేసింది అతను తప్పే. అలాంటోన్ని మళ్ళీ మీడియాకి ఎందుకు చూపెడతారు? ఇప్పుడు కూడా లైవ్ టెలికాస్ట్ అతనికి ట్రీట్మెంట్ ఎట్లా జరుగుతుంది, అతను నిమిషాన్ని నిమిషానికి అప్డేట్ ఇస్తారు. అతను ఒక సైకో, ఒక సైకోపాత్ అతను. ఆయనకు ఒక ఏమంటారు, ఒక కోప్ కోపోద్రికుడు అవుతాడు, ఆయనకు మాట్లాడడం రాదు, అహంకారి, గర్వి. మరి అలాంటి ఆయనకి మీరెందుకు లైవ్ కవరేజీలు ఇస్తూ ఉన్నారు? అలాంటి ట్రీట్మెంట్ గురించి మీరెందుకు ఆరాధిస్తారు? ఇప్పుడు టీవీ నైన్ రిపోర్టరు అక్కడ బడున్నాడు, ఆ స్వామాలలో ఉన్నారు, ఆయనని మనం అనకూడదు, కానీ ఆయన గాయాలైనవి అంటారు మన మోహన్ బాబు లేకపోతే విష్ణు వాళ్ళ బౌన్సర్లో. మరి ఈయన మైక్ తోటి కొట్టిన తర్వాత వాళ్ళు బౌన్సర్లు వచ్చి దాడి చేసిల్లని చెప్తా ఉన్నారు. మూడు చోట్ల ముక్కుకు కళ్ళకు మధ్యలో
ఫేస్కి
ఫేస్ మూడు చోట్ల ఫ్రాక్చర్లు అయినాయి, ఏదో బోన్ విరిగిందని కూడా చెప్తా ఉన్నారు. మరి ఆయన ట్రీట్మెంట్ గురించి ఆయన గురించి లైవ్ కవరేజ్లు ఇవ్వడం ఆపేసి మోహన్ బాబు గురించి ఎందుకు చెప్తారు పదే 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 పదే?
మీకు publicity, viewership, P R P rating, T R P రేటింగులు ఇవి వస్తే మీకు జాలీగా.
T R P.
మిగతా సామాన్యుల పంచాయతీలు, మిగతా సమాజంలో జరుగుతున్న న్యా అన్యాయాలు, అకృత్యాలు, అత్యాచారాలు, మర్డర్లు, మానభంగాలు వీటి గురించి పెద్దగా ఫోకస్ చేయరు. ఈ మూడు రోజుల నుంచి గమనిస్తాను. సరే, రిపోర్టర్ని కొట్టడం తప్పే నేను కాదనట్లు, అది నిన్న జరిగింది. కానీ మూడు రోజుల నుంచి కూడా ఇదే న్యూస్ ఎందుకు టెలికాస్ట్ చేస్తూ ఉన్నారు, ఇది ఎందుకు లైవ్ ఇస్తూ ఉన్నారు, ఆస్తి పంపకాలని, అదని ఇదని ఇంకేదో అని ఇంకేదో, ఎందుకు ఇవన్నీ మనకి? ఏ ఇంట్లో అయినా ఏ తండ్రి కొడుకుల మధ్యలో అయినా జరిగే లొల్లిలే కదా. ఇందులో అసలు జరగకూడని, అసలు అద్భుతమైంది, అమోఘమైంది, అసలు ఊహ ఊహకు అందంది ఏముందిల్లా? సహజంగా సాధారణంగా అందరి ఇళ్ళల్లో అందరికీ జరిగే లొల్లిలే. వాళ్ళు సెలబ్రిటీలు అయినంత మాత్రాన వాళ్ళ మధ్యలో లొల్లి జరగవద్దు, వాళ్ళ మధ్యలో ఆస్తి పంపకాలు లేకపోతే వాళ్ళ అబ్బాయి తాగి కొంత కెరీర్ని నాశనం చేసుకోకూడదని తండ్రి చెప్పడము, ఇదే పెద్ద సెన్సేషన్ న్యూస్ అట ఇది. ఈ ఆడియో కాల్ని పట్టుకొచ్చి పదే పదే twenty four by seven live telecast చేస్తూ ఉంది మీడియా. ఇందులో పెట్టిన కొద్దిగా శ్రద్ధ కొంచెం మాలాంటి సామాన్యుల మీద కూడా పెడితే కొంత స్టఫ్ వస్తుంది, కొన్ని సమస్యలు వెలుగులోకి వస్తాయి, కొంత ఇబ్బందులు తెలుస్తాయి, సామాన్యులకు మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు, సమాజానికి మంచి బాట వేసిన వాళ్ళు అవుతారు, విద్యార్థులకు కానీ లేకపోతే తల్లిదండ్రులకు కానీ లేకపోతే పిల్లలకు మధ్యలో కానీ ఒక గ్యాప్ అనేది ఏర్పడకుండా వాళ్ళని సన్మార్గంలో నడిపించే ఒక అవకాశం దొరకవచ్చు. మీరు సామాన్యుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ నాడి పట్టుకొని వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళ ఇంటర్వ్యూలు తీసుకోండి, వాళ్ళ మనసులోని భావనలు ప్రజలకు తెలియజేయండి, ప్రపంచానికి తెలియజేయండి. అప్పుడు మార్పు వస్తుంది దేశంలో కానీ రాష్ట్రంలో కానీ గ్రామాల్లో కానీ. అంతే తప్పితే మీరు సెలబ్రిటీ దగ్గరికి పోయి వాడేదో ఏదో అన్నాడు, ManchuManoj ఏదో అన్నాడని అది చూపెట్టుకుంటా ఇది కర్మ కాక దరిద్రం ఏంటంటే అట్లాంటి వీడియోలనే జనాలు కూడా చూస్తారు. మళ్ళీ సామాన్యుల్ని పోయి ఇంటర్వ్యూ చేస్తే ఎవడు చూడ్డు, ఎక్కడ లోపం జరుగుతుందో ఎక్కడ దరిద్రం జరుగుతుందో అర్థం కావట్లేదు. Thank you, జై హింద్. దానికి ఇంకేమన్నా ఉందా?